మేషరాశి వారి జీవితంలోకి ముగ్గురు వ్యక్తుల ప్రవేశం మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఒక స్త్రీ కారణంగా అరుదైన ధనయోగం, ఊహించని అదృష్టం మీకు పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ముగ్గురు వ్యక్తుల ప్రవేశం కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అర్ధలాభం ఉంటుంది. ధర్మసిద్ధి కలుగుతుంది. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. మనస్సౌఖ్యం కలదు. ఇష్టదైవారాధన శుభప్రదం. ఈ వారం మీకు అత్యంత శుభకాలం కనిపిస్తుంది. మీరు ప్రారంభించిన పనులు త్వరగా విజయం సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం మీకు మార్గనిర్దేశం చేస్తుంది. పనులలో స్పష్టత ఏర్పడుతుంది. ధర్మబద్ధంగా తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాల నుండి మంచి ఫలితాలు అయితే ఇస్తాయి. భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఇది చాలా సరైన సమయము. ఆర్థికంగా మీకు ఈ సమయం అయితే చాలా బాగుంటుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోండి. జన్మ శుక్ర యోగం మీకు కలిసి వస్తుంది. వ్యాపారంలో ఏకాగ్రతతో కృషి చేస్తే మేలు జరుగుతుంది. ఎవ్వరు ఏమన్నా సరే మనసుకు తీసుకోకుండా సహనంతో ఉండండి. శ్రీ మహావిష్ణు అష్టోత్తరం చదువుకోవడం వల్ల మీకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మేషరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి ఉంటుంది. మేషరాశి వారికి గురువు శని ప్రభావంతో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు చాలా ధైర్యంగా గ్రహ ప్రభావంతో చాలా ధైర్యంగా ఉత్సాహంగా ఉంటారండి. అంతేకాదు గురుడు భాగ్యస్థానంలో సంచారం చేసే సమయంలో ఉద్యోగులకు, వ్యాపారులకు చాలా ముఖ్యమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే శనిదేవుని ప్రత్యేకమైన ఆశీస్సులు లభిస్తాయి. రాహు ప్రభావంతో కూడా మీకు సానుకూలమైన ఫలితాలు అయితే వస్తాయండి. మీ పెండింగ్ పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారి కెరియర్ పరంగాను, ఆదాయ పరంగాను, ఆరోగ్యపరంగాను, కుటుంబ జీవితంలో కూడా ఏ విధమైన అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశి వారు ముఖ్యంగా హనుమంతుని పూజిస్తే మేలు జరుగుతుంది. మేషరాశి వారికి అనుకూలమైన రోజులు మంగళవారం, గురువారం, ఆదివారాలుగా చెప్పవచ్చు. ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా తీవ్రమైన ప- ప్రతికూల ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఆర్థిక సమస్యల కారణంగా మీకు జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో కూడా ఘన విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి సమయంలో ఈ రాశి నుండి మూడవ స్థానంలో గురుడు సంచారం చేయడం వలన ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. రాహుకేతు సంచారంతో చాలా మెరుగైన ఫలితాలు కూడా కనిపిస్తాయి. ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ వహిస్తే మీకు మేలు. శనీశ్వరుని ఆలయంలో వీరు ప్రత్యేకమైన పూజలు చేస్తే మేలు జరుగుతుంది. అంతేకాదు, మీ కుటుంబ జీవితం అనేది సమయం ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో కొత్త వ్యక్తుల ముగ్గురు కొత్త వ్యక్తుల ప్రవేశం అనేది జరగవచ్చు. మీరు మీ పట్ల అంకిత భావంతో ఉండడం చేత కుటుంబ సభ్యుల మధ్య చాలా ఆనందము, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడు ప్రభావంతో సంతానం కోరుకునేవారు కూడా మంచి శుభవార్తలు అనేవి వింటారు. మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. విద్యారంగంలో గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి కూడా చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేకమైన రంగాల్లో ఘన విజయం పొందుతారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా చాలా చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో ఘన విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు కూడా సులభంగా సంపాదించగలుగుతారు. కెరియర్ పరంగా మేషరాశి వారు తెలుగు నూతన సంవత్సరం చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందుతారు. వ్యాపారంలో మీ సోదరుల నుండి పూర్తి మద్దతు కూడా మీకు ఉంటుంది. ఉద్యోగులు తమ సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కాబట్టి ఎవరిని కూడా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురుడి స్థానం మారే సమయంలో మీరు కొన్ని సానుకూలమైన ఫలితాలు కూడా పొందవచ్చు. ఈ రాశి వారు ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా చక్కటి మెరుగైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా సాత్వికమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి కోపం అనేది త్వరగా రాదు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి సంబంధించిన వారు. మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలివేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్య ధోరణి పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావానికి కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య.
చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించే వారికి వీరే విధేయులై ఉండి ఎంత దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడపెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణము. ఈ రాశి వారి హృదయం దయార్థ హృదయము. ఎవరి మీదైనా సరే వీరు విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారి శారీరకంగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరము. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును చే అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి కలిసి రాకపోవచ్చు. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా వీరు జీవితాంతము బాధపడే అవకాశం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వల్ల తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము, అనారోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. చూసారు కదా, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.